ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు రాత్రి పడుకునే ముందు 2 మిరియాలని దిండి కింద పెట్టి పడుకోండి, అద్భుతం చూస్తారు. మీరు వింటుంది నిజమే. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా పైన మా కుటుంబం పైన తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే కొంతమంది మా మీద వశీకరణ ప్రయోగాలు చేశారు, అనుమానంగా ఉంది, మేము బయటపడాలి, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి. ఖచ్చితంగా ఈ ఉపాయం చేస్తే బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే నిద్రలేని సమస్య, ఇబ్బందులు, నిద్రలో భయపడటం, ఆందోళన ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనుకోండి, ఖచ్చితంగా ఉపాయం చేయండి. అలాగే అనారోగ్య సమస్యలు, ఎప్పుడు కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్య, మీకు ఎప్పుడు ఏదో ఒక పోగొట్టుకునే వారిలాగా ఉండటం ఇలా జరుగుతూ ఉన్నా ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అలాగే కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఆస్తి తగాదాలు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నా ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అంటే ఇది సమస్య, మానసికమైన ఇబ్బంది కలిగి దానివల్ల నిద్ర కూడా పట్టదు. అలాంటి సమయంలో ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా ఈ సమస్య నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఎవరైనా సరే సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలో తెలియటం లేదు అనేవారు ఈ ఉపాయం చేయటం వల్ల సమస్యల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. చాలా తేలికైన ఉపాయం, చిన్న ఉపాయం. అలాగే ఈ ఉపాయాన్ని ఇంకా దేనికి వాడవచ్చు? మీరు కోరుకున్న కోరికలు తీరే మార్గాలు కూడా తెలుస్తాయి. అంటే ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మీరు ఏదైనా ఒక కోరిక ఉంది, అది ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు. ఒక ఇల్లు కొనాలి, ఒక కారు కొనాలి, పొలం కొనాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని బాగా చదివించాలి, డబ్బు కావాలి, అప్పు కావాలి, అప్పు తీర్చాలి, మార్గం తెలియటం లేదు. ఇది చేయటం వల్ల మీకు మార్గాలు తెలుస్తాయి. అంత తేలికైంది, అంత అద్భుతమైంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని శనివారం రోజు రాత్రి కానీ, అలాగే మంగళవారం రోజు రాత్రి కానీ, శుక్రవారం రోజు రాత్రి కానీ చేయాలి. ఈ 3 రోజులు ఏదో ఒక రోజు రాత్రి చేయాలి. ఈ ఉపాయాన్ని వరుసగా 7 వారాలు చేయాలి. నెలసరి వస్తే మధ్యలో ఆపేయాలి ఆడవాళ్ళు. అలాగే ఇది రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. ఈ ఉపాయం చేయడానికి ఒక వైట్ పేపరు, 2 మిరియాలు, మనం ఆంజనేయ స్వామికి ఉపయోగించే సింధూరం కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చెప్తాను, ఆ విధంగా పాటించండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించండి, చిన్న ఉపాయమే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏది ఆచరించగలిగితే దాన్ని ప్రయత్నించండి. ఏది చేసినా నమ్మకం, విశ్వాసం ప్రయత్నించేయండి. అలాగే చాలామంది మిత్రులు పితృదోషాల గురించి అడుగుతూ ఉన్నారు. నేను చాలా వీడియోలు చేశాను, ప్లేలిస్ట్లో ఉన్నాయి, నేను షేర్ చేస్తూ ఉన్నాను, ఫేస్బుక్లో చేస్తున్నాను, కొత్త ఛానల్లో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మీరు ప్రతి వారు కూడా ఈ సమయాన్ని వినియోగించుకోండి. పితృదోషాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చేయగలిగే పరిహారాలు చేసి ఫలితాన్ని ఖచ్చితంగా పొందండి. అలాగే ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. రాత్రి పడుకునే ముందు ఈ ఉపాయం చేయాలి. చేతులు, కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని మీరు మీ పూజా మందిరంలోకి వెళ్ళండి. అక్కడ మీరు వెళ్తున్నప్పుడు 2 మిరియాలు, కాస్త సింధూరం, మీ పూజా మందిరంలో ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, ఆ సింధూరం అంటే తీసుకువెళ్ళండి. మీ పూజా గదిలో చేయండి. రాత్రి సమయంలో మీ పనులన్నీ పూర్తయిన తర్వాత, ఇది చేసిన తర్వాత ఇంకా మీరు టీవీ చూడటం కానీ ఫోన్ చూడటం కానీ చేయకూడదు, అది గుర్తుంచుకోండి. పడుకోవడానికి వెళ్ళే ముందు 2 మిరియాలు తీసుకుని వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత ఈ మిరియాలని కొంచెం ఇలా ఒక ప్లేట్ పెట్టి దానిలో కొద్దిగా సింధూరం వేయండి. తర్వాత ఈ మిరియాలు సింధూరం ఉంచండి. తర్వాత కొంచెం సింధూరం కొద్దిగా రాయండి, సరిపోతుంది. కొద్దిగా పొడి సింధూరం, తడి సింధూరం కాదు. తర్వాత మీరు కుడి చేత్తో పట్టుకోండి. మీ మనసులో సమస్యలు, ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకోండి. అనారోగ్య సమస్య నుంచి బయటపడాలని కోరుకోండి. మీ కోరికలు త్వరగా నెరవేరాలని కోరుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని ఒక్క నిమిషం సేపు మనసు తలుచుకోండి. ఇష్టదైవాన్ని ఒక్క నిమిషం సేపు, ఎక్కువ కూడా కాదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే, తలుచుకున్న తర్వాత మీ చేతిలో ఉన్న మిరియాలని ఒక వైట్ పేపర్ తీసుకొని దానిలో పెట్టి ఒక చిన్న పొట్లంలా కట్టండి. ఇలా ఈ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి మీరు పడుకునే దిండు, మీరు పడుకుంటారు కదా, ఆ దిండు కింద పెట్టుకోండి. పెట్టి పడుకోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలను ముగించుకున్న తర్వాత, అంటే ముందు తీయాల్సిన అవసరం లేదు, దిండు కింద పెట్టిన ఈ పేపర్ని ఏదైనా పారే నీళ్ళలో వదిలేయండి అవకాశం ఉంటే. లేదంటే రావి చెట్టు మొదల్లో లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో మట్టి లోపల పెట్టండి. ఈ ఉపాయాన్ని మీరు 7 వారాలు చేయాలి. అంటే 7 శనివారాలు కానీ, 7 మంగళవారాలు కానీ, 7 శుక్రవారాలు కానీ. అంతేగాని నేను వరుసగా 3 రోజులు 3 రోజులు చేస్తానంటే అయిపోతుంది కదా అని పిచ్చి పనులు మాత్రం చేయమాకండి. ఉన్నది ఉంచుకున్నది కూడా పోతుంది. కారణం ఏంటంటే ఇది తాంత్రిక ప్రయోగం, చూడడానికి తేలిగ్గా ఉంటుంది. మిమ్మల్ని మీరు ప్రేరేపిస్తున్నారు. మీ మనసులో ఉన్న శక్తి మిమ్మల్ని ఖచ్చితంగా మార్చుతుంది. ఈ ఉపాయం చేయడం వల్ల సమస్యల నుండి బయటపడే మార్గాలు మీకు ఖచ్చితంగా తెలుస్తాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. మనం బయట తిరిగి వస్తాము, ఇంట్లోకి వస్తాము, కాళ్ళు చేతులు కడుక్కోము. అలాగే ఏదైనా ఇంట్లో ఎప్పుడు పంచాయతీలే, చిన్న విషయానికి పెద్ద విషయానికి అరుపులు కరుపులు, ఖచ్చితంగా ప్రయత్నించేయండి. ఎందుకంటే మనకి ప్రాకృతికమైన శక్తిని పొందినప్పుడు మాత్రమే, మనం పట్టుకున్నప్పుడు మాత్రమే సమస్య నుంచి బయటపడతాం. అనుమానం ఉన్నా నమ్మకం లేకపోయినా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే అనుమానం పెద్ద పెనుభూతం, దాన్ని మించిన భూతం ఇంకోటి లేదు. కాబట్టి మీరు ఏది చేసినా నాకు ఫలితం వస్తుందని ప్రయత్నించేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.